Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక 2 bhk flat అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి yanamalakuduru తాడిగడప డొంక అనమాట. అంటే పార్థసారథి కళ్యాణ మండపం రోడ్డుకి జస్ట్ సెకండ్ అండి మనకి సేల్కున్న గ్రూప్ హౌస్లోని ఫ్లాట్. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ కూడా చాలా క్లాస్గా ఉంది. అది మెయిన్ రోడ్ అనమాట. మనకి మెయిన్ రోడ్డు కూడా సెకండ్ ఫ్లాట్ అనమాట. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. ఓన్లీ బైక్ పార్కింగ్ తోనే మనకి సేలు. పార్కింగ్ కూడా చాలా ఫ్రీగానే ఉందండి. మనకి ఓన్లీ బైక్ పార్కింగ్. అలాగే అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా వచ్చేసి సిమెంట్ రోడ్డు, 33 ఫీట్ రోడ్డు అండి. లొకేషన్ అయితే చాలా క్లాస్గా ఉంటుంది. మనకి సేల్ అయితే మాత్రం సెకండ్ ఫ్లోర్లోని ఫ్లాట్ అన్నమాట. కానీ వాళ్ళు రెంట్కి ఇవ్వడం వల్ల కొద్దిగా మేము థర్డ్ ఫ్లోర్ని, అంటే థర్డ్ ఫ్లోర్లోని ఫ్లాట్ అయితే మేము చూపించడం జరుగుతుందండి. సేమ్ మేము చూపించే థర్డ్ ఫ్లోర్ ఫ్లాట్ ఎలా ఉంటుందో మనకి సెకండ్ ఫ్లోర్ కూడా యాస్టిస్ ఫ్లాట్ అన్నమాట. మనకి ఈ ఫ్లాట్కి వచ్చేసి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. మనకి రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు అండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ఈ ఫ్లాట్కి అయితే లిఫ్ట్ లేదండి. మనకి సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్ అన్నమాట. మనకి లిఫ్ట్ అయితే లేదండి. ఇది ఓల్డ్ అయితే మాత్రం ఒక 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ ఓల్డ్ అండి. టోటల్ SFT వచ్చేసి 700 వరకు వస్తుందండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం 24 గజాలండి. ఇక్కడ గజం వచ్చి 60,000 ఉందండి. మనకి ల్యాండ్ కాస్ట్ అయితే మాత్రం సుమారు ఒక 14 లక్షల వరకు అయితే ల్యాండ్ కాస్ట్ ఉందండి. ప్రజెంట్ రెంట్ అయితే మాత్రం ఒక 7,000 అయితే రెంట్ వస్తుందండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే చాలా బాగుంటది. కానీ మనం థర్డ్ ఫ్లోర్లోని చూపించడం జరుగుతుంది. మనకి ఫ్లోర్ అయితే మాత్రం సేల్కి ఉంది, సెకండ్ ఫ్లోర్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. వాళ్ళు కేవలం 27 లక్షలుగా చెప్తున్నారండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే మాత్రం చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి.
మనకి మెయిన్ రోడ్డు కూడా సెకండ్ అనమాట. రెంట్కి ఇచ్చుకున్నా కూడా ప్రజెంట్ అయితే 7,000 వస్తుందండి. మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 20 లక్షలు అంటే అది కూడా ఫైనల్ కాదు, కొద్దిగా మాట్లాడుకోవచ్చండి ప్రైస్ అయితే. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.